వివిఆర్టీవీ ప్రేక్షకులకి నమస్కారం అండి మనం ఇంతవరకు సినిమా పరిశ్రమకు సంబంధించిన ఎంతోమంది ప్రముఖులని మన ఛానల్లో పరిచయం చేశాం ఈరోజు మన అదృష్టం ఒక గొప్ప వ్యక్తి ఎంతో మంచి మనసు కలిగిన మంచి మిత్రుడైన శ్రీ కృష్ణస్వామి గారు డబింగ్ ఆర్ గ్రేట్ డబింగ్ ఆర్టిస్ట్ ఎన్నో ఏడుగా సీనియర్ మోస్ట్ డబ్బింగ్ ఆర్టిస్ట్ అయినా ఎన్నో గొప్ప గొప్ప అనుభవాలు కలిగిన గొప్ప వ్యక్తి వారిని ఇవాళ మనం పరిచయం చేసే భాగ్యం కలిగింది వారినిప్పుడు మీకు పరిచయం చేస్తున్నామండి నమస్కారం కృష్ణ గారు నమస్కారం సార్ ఇప్పుడు మన వీవీఆర్టీవీ ఛానల్లో మీ గురించి తెలుసుకోవాలని వివరాలు సేకరించి మన ప్రేక్షకులు తెలియజేయాలని వచ్చాను సార్ సంతోషం ముందుగా మీ ఊరు మీ తల్లిదండ్రులు అక్కడి పరిస్థితుల గురించి క్లుప్తంగా చెప్తారా సార్ తప్పకుండా సార్ మాది కృష్ణా జిల్లా నూజివేడు సమీపాల కల రెడ్డిగూడెము గ్రామం మా తండ్రి గారు ఆరవలి రామచంద్రాచార్య గారు మా అమ్మగారు ఆరవలే తాయారమ్మగారు గారు అంతా ఉమ్మడి కుటుంబం మా తల్లిదండ్రులు ఐదుగురు అందములు ఆ సమిష్టిగా ఉండేవాడు తర్వాత హై స్కూల్ విద్య అంతా నూజిబీట్లో జరిగింది ఎస్ఆర్ఆర్ ధర్టీ హెంబి హైచ్ స్కూల్ ఆ తర్వాత ఆ కాలేజీ చదువు కూడా ధర్మపౌర కాలేజీ అని న్యూజిట్లోనే చదువుకున్నాను ఏకామరం చదువుకున్నాను నాకు ఫస్ట్ నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉండేది నాటకాలు కూడా వెయ్యాలి చిన్న పదమూడో సంవత్సరంలో నేను అనుకోకుండా బాలనటుడిగా నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో శిక్షావాడి నాటికలో ప్రదర్శించారు స్టేజ్ ఎక్కాను తర్వాత అనుకోకుండా ఇక చిన్న చిన్నగా ఇంట్రెస్ట్ కలిగింది హై స్కూల్గా డ్రామాల్లోనూ మా ఊళ్ళో వేసిన డ్రామాల్లో వేయటం ఆ వాయిస్ కొంచెం ప్రాక్టీస్ చేయటం తర్వాత తర్వాత సినిమా ప్రభావం ఉంటుంది కదా దానివల్ల ముఖ్యంగా మహానటులు ఇద్దరు రామారావు నాగేశ్వరరావు ముఖ్యంగా రామారావు గారు నాకు చాలా అభిమానం కలిగింది ఎందుకు అంటే ఎవరు చెప్పలేరు ఆయన మీద నాకు చాలా అభిమానం కలిగింది ఆయన అభిమానట్టుగా ఉదరించబోయారు ఆయన్ని నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో చిన్న వయసులో అగ్గిరావు సినిమాలో చూశారు అప్పటి నుంచి ఆయన ఆ గుండెల్లో ప్రతిష్ఠించుకున్నాడు ఆయనతో కూడా ఆయన ఒక కలిసినప్పుడు కూడా చెప్పారని అవుతున్నారు ఆయన అట్లా గెలుస్తున్నప్పుడు నేను ఇంట్రెస్ట్ పెరిగి కొంచెం మిమిక్రీ పవర్ ఉండడం వల్ల రకరకాలుగా మాట్లాడుతుండేవాడిని తర్వాత ఉద్యోగ ఉద్యోగ ప్రయత్నాల కోసం నైన్టీన్ సెవెంటీలో హైదరాబాద్కి వచ్చారు ముఖ్యంగా మధ్యలో ఏమిటంటే కాలేజీలో నాటకాలు వేస్తున్న రోజుల్లో మా కాలేజీ ప్రిన్సిపాల్ గారు ఎర్ర రోజు మహవాచర్ గారు ఆంధ్రా డాకడ పరిషత్కి ఆయన సెక్రటరీ ఎంఆర్ఎఫ్ పౌరవ గారు రూజోడ్ జమీందర్ గారు ఆయన ఆంధ్రా డాకడా పరిషత్ అధ్యక్షుడు వాళ్ళిద్దరూ కాలేజీకి సంబంధించిన ధర్మ పౌర స్థాపించే పౌరవ గారు ప్రిన్సిపాల్ గారు ఆవిడ నా ఇంట్రెస్ట్ చూసిన తర్వాత ఆయన చూశాక నాకు ఇట్లా ఉందంటే తప్పకుండా అని ఆయనకు లెటర్ ఇచ్చారు కత్వరావు గారు చూస్తే ఆయన ద్వారా హైదరాబాద్కి వచ్చి కలిశాను సరే ఆయన కలుస్తుండండి అవకాశం చెప్తా ఏంది ఏం మీకు కష్టమై పని మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి అని చెప్పారు ఏదో వెళుతుండేవాడిని అక్కడ అనుకోకుండా సెవెంటీలో కలిసి పట్టించి సెవెంటీ వన్లో అనుకోకుండా పీఏపీ వారి భార్య కూడా అన్న సినిమాలో కనపడే అధిక అవకాశాలు కల్పించారు ఆయన ఆ తర్వాత హైదరాబాద్లో ఉద్యోగం లేదు సెవెంటీ ఎయిట్లో మ్యారేజ్ కూడా అయింది ఇక సమస్యలు ఎక్కువతాయి తర్వాత అక్కడ బ్రదర్ ఇంట్లో ఉండేవాడిని ఆయన పెద్ద ఫ్యామిలీ ఎట్లా అంటే మ్యారేజ్ అయ్యాక ఇక మనం అనేక సమస్యలు ఉంటాయి కదా కుటుంబ సమస్యలు అప్పుడు దుక్కుపాటి బువరరావు గారికి మా బ్రదర్ ఇళ్ళ కేటీ రామస్వామి గారు అని తిరుపతి ఆయన టీడీపీ డిప్యూటీ చేశారు ఆయన పరిచయం అయింది ఆయన చెప్పారు మా బ్రదర్ ఇట్లా ఇటు ఉన్నారని తప్పకుండా చెప్పి ఆయన సెవెంటీ త్రీ సెప్టెంబర్ ఫస్ట్ అన్నపూర్ణ పిక్చర్స్కి మేనేజర్కి వచ్చారు ఆయన మెడ్రాస్కి వస్తూ అక్కడ ఉంటున్నప్పుడు తర్వాత ఆ సినిమా ఫేర్ బంగారం ఆ సినిమా చేస్తూ ఉన్నాను సినిమా ఇప్పాక అని ఎత్తుకోవాలి కదండి అంటే అప్పుడు ఆ ముత్యాల సినిమా తీశారు అది ఎవరంటే రోజువేడు కాలేజీ లెక్చరర్ ఉండేవారు ఎంబీబీఎస్ దర్శివర్వా గారు అని ఆయన సంస్కృతి రాజ్యాల్లో చాలా ఇంట్రెస్ట్గా ఉండేవారు మంచి రచయిత కవి ఆయన ఎక్కడికెందుకు మన దగ్గర అని చెప్పి ముత్యాల ముగి సినిమా మేనేజర్ పనిచేశారు ఇట్లా అట్ల కాలం గడుపుతుంది మహామౌల పరిచయం పెద్ద పెద్దవాడు చూసి అదృష్టం కలిగింది ఆ సినిమా అయిపోయాక ఆయన ఆ సినిమా తీసింది రోజువేడు జమీందారు ఎలమర రాజాగారు మరవడు అంటే గిరిజాపురం రాజాగారు రా వీర స్టూడియో ఆయన తమ్ముడు గారు మానవాడు అనమాట సరే అక్కడ చేశాక సినిమా అయిపోయింది ఇక మాలిగారు వండి అన్నారు ఏదో చేస్తున్నాం ఆయన వ్యాపారాలు ఉంటాయి ఆయన చేస్తుంటే కొన్నాళ్ళకి ఇది జరగలేదు వాళ్ళతో ఎక్కువ పరిచయం జరగటం వెంకటి రాజా గారు అదే వాళ్ళందరూ తాను చేయటం అట్లా వాళ్ళు రాష్ట్ర బాబు గారు రమణ గారు బాబు ఆయన అటాచ్మెంటూ రమణ గారు బాగా ఎంకరేజ్ చేశారు ఇలా కాదు మీరు డబ్బింగ్ గా చేయండి మంచి వాయిస్ ఉంది కదా ఇలా కూర్చుంటే ఎలా అంటే నాకు ఎవరో తెలియదండి అదే ఎట్లా తెలుస్తారండి ఎవరు ఎవరు తెలియదండి నేను తెలుసా మీకు తెలియదు కదా తెలుసుకోవాలి ఎవరో చెప్పి ఎవరైతే తెలుస్తారు ఎంవీఎల్ చెప్పండి డీసీలు జట్టుగా మీరు కూడా ప్రయత్నం చేయండి మనసీమల్లో వేషాలు ఇష్టం ఎంత వస్తుందని చెప్పి ఆ మహానుభావుడి దేవాల సెవెంటీ సిక్స్లో మెట్రా డబ్బింగ్ యూనియన్లో మెంబర్ అయ్యారు అప్పుడు బీజే సర్మ గారు ప్రెసిడెంట్ కాకరాలు గారు కార్యదర్శి కొట్టేవారు అలా చేస్తూ చేస్తూ దాకా ఎయిటీ త్రీ వరకు అక్కడ పనిచేసాక బిజినెస్లో కొంచెం ఒడి వచ్చాక ఇక బతక నలుగురు పిల్లలు నాకు ఇక మరి మెడ్రాస్ మహానగరం మనం ఏం చేయడం దారి లేదు ఇక అది ఇది కాదు ఎక్కడా పనిచేసిన జీవితం వెళ్ళదని ఒక నిర్ణయానికి వచ్చేసి ఎనభై మూడు మే నుంచి కంప్లీట్గా డబ్బింగులు ఏ పని ఉంటే ఆ పని అందరూ పరిచయం చేసుకుంటూ అందరు తలలో నాలుగులాగా ఎదుగుకుంటూ చేసుకుంటూ ఇలా కాలం కొడుతూ డబ్బింగ్ చెబుతూ వస్తున్నాను ఏదో ఒక కూడా వేస్తూ వచ్చాను తర్వాత కొంతకాలానికి వాళ్ళ సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్కి వచ్చింది ఎగిటివర్లో మళ్ళీ ఇక్కడికి వచ్చాము ఇక్కడికి వచ్చాక సార్ ముందు విడిగా ఉండి మళ్ళీ డబ్బు స్టార్ట్ చేసి వార్డర్ మెంబర్లుగా ఉంటూ ఇక్కడ డబ్బులు చెప్పుకుంటూ ఇలా కలశ్రమం చేస్తూ ఏదైనా కూడా అద్భుతమైన మహామౌలు చూసే అదృష్టం ఈ జన్మ కలగటం నారాయణారాయణ లాంటి నాగేశ్వరరావు రామారావు గారు అక్కడికి అనేక మంది మహానటులు మహారా రచయితులు అతిపెద్ద వాళ్ళతో పరిచయం ఈ జీవితానికి ధైర్యం అనుకుంటున్నాను ఏదో అందరితో మంచిదనిగా పోతున్నప్పుడు మనం జాగ్రత్తగా ఉన్నా కాబట్టి మాత్రం వడీ లాపస్థలం ఇలా జరుగుతూ వచ్చేది ఇప్పటి నా సినిమా జీవితం యాభై నాలుగు ఏళ్ళు సెవెంటీ వన్ నుంచి ఎక్కేసుకుంటే ఏం సాధించే కంటే ఇలా అన్నట్టు కలలు కంటే కాదు కష్టపడాలని ఎవరు చెప్పారు అని ఎవరు చెప్పడం పెద్దవాళ్ళు చెప్పిన మాట అటుకే మనం ఎంతవరకు సాధించే ప్రయత్నం చేయాలి ఎంతవరకు జరుగుతుండేది మన చేతిలో లేదు అయినంతవరకు కళ్ళు పనిచేయడం యాక్ చేయడం అనేది పెద్దవాడిని కాకపోయినా పెద్ద పెద్ద వేషాలు లేకపోయినా కూడా అదృష్టం రకరకాల ఆర్టిస్టులు ముక్కమల్ గారు రామారావులు రంగారావు గారు నాకు కొంచెం మిమిక్రీ పవర్ ఉండటం వల్ల డబ్బింగ్ చెప్పేటప్పుడు ఏ వాయిస్ ఎలా బాగుంటుంది ఎవరి జీవితే ఉద్దేశంతో ఆ మన సందర్భానుసారంగా తమిళ్లు తెలుగు కన్నడూ తెలుగు లాంగ్వేజ్ టు లాంగ్వేజ్ చేసినప్పుడు నేటివేటింగ్ కోసం వాళ్ళ వాయిస్ చెప్పడం ఇలా కాల గడుపుతూ వస్తారు ఇది పరిస్థితి రకంగా ఉందండి మొట్టమొదటి నాటకం వేసినప్పుడు మీ నాన్నగారిని పర్మిషన్ తీసుకునే అడిగారా మీకే మీరు వెళ్ళి చేశారా ఏమండి ఫస్ట్ నాటకంలో నటించారు కదా అప్పుడు మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళకి రాల్లిదండ్రులు ఎవరైనా ఎవరైనా కూడా నాటకాలు అంటే చదువుకోవాలి కదా అని చెప్తారు కదండి సరే చదువుతున్నాను కూడా నాటకాలు ఏం పొనానికి వచ్చాక వాళ్ళు కూడా సరే వదిలేస్తారు చదువులు చెప్పిన సాధారణమైన అది సరే డిగ్రీ కూడా త్వరగా కంప్లీట్ కాలేదు ఇంట్రెస్ట్ ఇది ఎక్కువ ఇది జ్ఞాపకం తక్కువ మరుపు ఎక్కువ నా పరిస్థితి అట్లా అయిపోయింది నాటకాలలో మీకు ఎటువంటి అప్రిసియేషన్ వచ్చింది చెప్పండి నాటకాలలో మీకు ఎటువంటి అప్రిసియేషన్ నాటకాలలో కాలేజీ రోజుల్లో దుర్యోధన వయసు యాక్స్ చేసేవాడిని అది ఏది శ్రీకృష్ణ పాండవ ఎన్టీ రామారావు స్ట్రిప్ట్ చేసి అదే చేస్తుండేవాడిని అది చాలా మంచి చెప్పరాశారు మూడు సంవత్సరాల కాలేజీ జీవితంలో దుర్యోధరుని వైసభ వీరవాడి కట్టబమ్మన సీతారామడు రావణాసురుడు పర్సనాలిటీ ఉందని కాదు అని అది అట్లా ఇంట్రెస్ట్ వేసేవాడిని ఎవరు అన్నారు ఇది దాంతకాలంలో ఎందుకు నేను నేనున్నానుకో నా పర్సనాటి ఆటకాల వరకు మెరుగొస్తున్న సినిమాలకు వచ్చే వరకు నేను నీకు వాయిస్ ఇవ్వగలను కదా రావణాసుడు వేషం నేను వేయలేను ఎవరు ఎవరు కూడా రావణాసురుడు చెప్పే వాయిస్ నాకు అందుకోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమిటో మనం తెలుసుకోవాలని చెప్పి ఇలా ఇలా ఉపసాగిస్తారు కానీ నాటకాల్లో అంటే నా పరిధిలో నీ వచ్చారు ముందు వాయిస్ బేస్ చేసుకుని నాను కాబట్టి ప్రతివాడు కూడా మంచి వాయిస్ ఉన్నారు అందులో నాకు కొంచెం ఇన్స్పిరేషన్ అబ్జర్వేషన్ ఎక్కువ కాబట్టి నేను రకరకాల ఆర్టిస్టులు రామారావు గారు ముక్కామని గారు జగ్గయ్య గారు అందరిలాగా మాట్లాడటం అది నాకు ప్లస్ పాయింట్ అయింది రకరకాల పాత్రలు చెప్పడం అన్నమాట ఇప్పుడు మీరు వేసిన పాత్రలో అంటే మీకు నచ్చిన పాత్రలు రావణాసురుడు అట్లా వేసారు నాటకాల్లో చేసారు కదా వాటిలో ఏదో ఒక చిన్న డైలాగ్ కూడా చెప్తారా తప్పకుండా చెబుతారండి అది కూడా దుర్యోహరణ వయసవ శ్రీకృష్ణ పాండవ్యంలో అది ఇదే డైలాగు మా నా గురువు నట దైవం నా అన్నగారు రావాలని కూడా ఇప్పించారు సంతోషపడ్డారు అప్పతో బాగా తావి చెప్పారంటారు అది ఏమిటంటే కన్నారాయ్య కోలము కరు కన్నారా రాజ్యంశ వైభవులైన దయాదులు రాజ్య సుయమసనపుట సప్త దివసన ధరాది సమగుట తడగడిన వాణిజ్య తేజోదియ రాజత పంకేరు కుండైన కురు భోగుడు దారిని కాంచి సంతసించుట ఇది మాదిక్తను అదిక్షేపించుట దిక్తి సంతవిశ్రంతై స్వామి రాజితమై శత్రు భయంకరమైన ఈ కురు మహా సామ్రాజ్యమును శాసించురా రాజులు లేడు ప్రతి వీర షండ నిర్మూల వద్దండ దోర్దండ పండితులు మేరు సమాన ధీరులు మన శత సహోదరుడు అనన్య సామాన్య కోదండ విద్యా నైపుణ్య సంతోషత భార్గవరాముడై కురు రాజ సంరక్షణ అధ్యక్షుడిగా రాధేయుడుగా అనామకులైన పాండవాత్మకులకు ఇంత ప్రజా ప్రశంస సమాదరణమా వివిధ వేద వేదాంగ వేదినై వివిధ రాజనీతి విశేషాలు ఇంకేవో తగ్గా నాకంటే ఆ పాండవగ్రజుడు ధర్మ గోవిందుడ కౌరవేశ్వర భక్త అన్న శేష భోజన మధోన్మత్తుడైన బాగుందండి చాలా బాగుంది అలాగే ఇంకెవరు నేను రామారావు గారు అంటే మీకు ఎంత అభిమానం ఉంది ఆయన్ని రామారావు గారు అంటే మీకు ఎంతో అభిమానం ఉంది ఆయన్ని అనుకరించి అలా చెప్పారు అలాగే మరి ఇంకెవరినైనా కూడా మీరు అనుకరించి చెప్పారా చెప్తానండి మొక్కబల్ గారు ఒప్పూరు ధరలో బుస్సీ ధర వేశారు ఆయన నేను ముచ్చిన సినిమా మేనేజర్ వాళ్ళ దగ్గర నుంచి పరిచయం నాకు ఇంట్రెస్ట్ కాబట్టి ఆస్ట్ కాబట్టి వాళ్ళతో అడుగుతుండే వాటి తెలుసుకో పెద్దవారిని కాబట్టి మీరు బుస్సీ ధర వేశారు కదా ఆ వాయిస్ ఎలా పట్టుకున్నారంటే ఆయన చెప్పారు మేము కాలేజీ చదువుకున్న రోజుల్లో ఏసీ గారు చదువుకున్నాం మీరు రావారావారు అక్కడ చదువుకున్నాం బుస్సీ బుస్సీ ప్రచ్చివాడు కాబట్టి ఆ బ్రోకెట్ తెలుగు మాట్లాడాలి అది ఎలా మాట్లాడేస్తున్నారంటే గు గుంటూరులో ఉన్నప్పుడు అక్కడ ఫారినర్స్ ఇంగ్లీష్ వాడు ఉండేవాడు వాడు వచ్చిన తెలుగు మాట్లాడుతుండేవాడు ఓరవాడు ఆడో చేశానికి డబ్బు తీసుకుంటావు అంటాడు కదా వాడు తెలుగు రాదు కాబట్టి మన హైదరాబాద్లో హిందీ మాట్లాడాలి మెడ్రాస్లో వచ్చిన తమిళాలు మాట్లాడతానికి అప్పుడు ఆ బ్రోగన్ తిరిగి పెట్టారు ముక్కవల్ గారు డబ్బు వచ్చుకునే పను దేశానికి మరొక దేశం

ఇది ఇదేలాని సౌజన్యం కర్కశుడా నిన్ను అనేపనే ఉందిరా కన్న తల్లి మానవ మానవులతో కన్న కొడుకులకే సంబంధాలు లేకపోయినప్పుడు పరవాయిపోవడం బాలశీయుడు నీకు బాధ ఉంటుందా కానీ మేజర్ వాడికి నీ శాసనం ఇస్తారా ధిక్కరిస్తున్నాను బహిరంగంగా ధిక్కరిస్తున్నాను స్వతంత్ర జీవిగా పుట్టి స్వతంత్ర జీవిగా పెరిగి స్వతంత్ర జీవిగా అస్తమించడానికి ఉవిళ్ళు వరుతున్నాను రా బాగుంది చాలా బాగుంది ఇంకా ఇంకా మీరు ఇంట్రెస్ట్ ఉన్న నట్ల వాయిస్లు ఇంకా ఎవరెవరీ చేసేవాళ్ళు మీరు రాహుగోపాలరావు గారు సాగయ సినిమాలో రాహు గారు స్వామినాథ్ గారు అన్నంతమ్మరు అంటే అనంతపురైతే ఆడ కాంగ్రెస్ చేసి ఉంటుంది చాగు ఆనాడు నాన్నగారితో రాజ్యసభకు వెళ్ళలేదు అన్నగారు వీళ్ళ బడ్జెట్ పెట్టారు నాన్నగారు వెళ్ళబొట్టే వెళ్ళారు అందుగారు వెళ్ళబడుతున్నారు ఓ వెళ్ళు అని కాంట్రాస్ట్గా వాయిస్ దగ్గరగా ఉంటాయి కూడా చూపిస్తున్న కోసం అది అబ్జర్వేషన్ ఉంది చాలా చాలా సినిమాల్లో చాలా ఆయన ట్రాక్ చెప్పారు చాలా చెప్పారు రామారావు గారి ఎవరు సినిమాలు అట్రాక్ట్ చెప్పారు వాయిస్ చూడడం జరిగింది అట్గే కా అట్కే గారు రాజనాథ్ గారు వెళ్తారు కదా అదే ఇదేడైరాబరి గోళిపాళ గారు మీరు చాలా చెప్తారు చెప్పండి కన్నారానము కనుగొన్నారా కౌంతే ఇలా పన్నాగ రాజనాగ చెప్తే కన్నారా యాపానము కనుగొన్నారా కౌంతే ఇలా పన్నాగం ఇదే డైలాగ్ కంగారా చెప్తే కన్నారా యాపానం కనుగొన్నారా కౌంతే ఇలా పన్నాగం అసలు ఏపీ దేవదాయాలంత రాజకీయ సమయంలో దాయాలు రాజస్వం తెలిపడా వాడు మానవ మాత్రుడా కాడు సరస్వ నేత్రుడు సుప్రగాడు నివే చరిత్రుడు అని చాలా అవగాహన చేస్తున్నాడు మందహాసంతో మందరిస్తున్నాడు పరమ సౌజన్యంతో పరిరక్షిస్తున్నాడు అంటే దగ్గరగా చెప్తాను తప్ప ఎవరు చెప్పలేరు కదా ఎందుకంటే ఎవరైనా చాలా బాగుంది బాగుందండి